ఏ సమాజంలో మనం బ్రతుకుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. చిన్న పాపని, చిన్న పిల్లలే మానభంగం చేసి ఆ పిల్లను ఎక్కడ పెట్టారో, ఎక్కడ ఏ ఏ నీటిలో కలిపేశారు, ఈ రోజుకి కూడా మన వ్యవస్థ కనిపెట్టలేకపోయింది. మరి మనం ఏ సమాజంలో బ్రతుకుతున్నామో అర్థం కానటువంటి భయంకర పరిస్థితి. మరి శీలానికి విలువ లేకుండా పోయింది, కామానికి కరువు వచ్చింది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులంటే ఆడా లేదు మగ లేదు, తెగించిపోయారు, తెగించిపోతున్నారు. దప్పికైతే నీళ్లు తాగటం, ఆకలైతే అన్నం తింటం, కోరికొస్తే సెక్స్ చేయటం, వీటన్నిటికీ ఎక్కడా అవధులు లేవు, నియంత్రణ లేదు. ప్రశ్నిస్తే ప్రళయం. ఒక పక్క బలిసి కొట్టుకుంటున్నటువంటి యవ్వనాలు బజార్లెక్కి దిగజారి బ్రతుకుతున్నాయి. అదేమంటే నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు నేను సంచరిస్తాను, అడగటానికి మీరెవరు? నా కోరిక, నా అవయవాలు, నా సెక్స్ దాహం చెప్పే నా కొడుకు సలహాలు అయితే ఇస్తాడు కానీ ఆ సెక్స్ దాహం యొక్క తీవ్రత ఎంత భయంకరంగా ఉంటుందో మీకేం తెలుసు అని అనేక మంది ఈరోజు ప్రశ్నిస్తూ ఉంటే సమాధానం ఏం చెప్పాలో తెలియక నోరెళ్ళ పెట్టేవారు కొంతమంది అయితే, సమాధానం తెలిసి ముసిముసి నవ్వులు నవ్వుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పెద్దవాళ్ళు చేస్తే అది ప్యాషన్, చిన్నవాళ్ళు అంటే అతి పేదవారు చేస్తేనేమో అది రంకు. ఎక్కడికి పోతున్నాం మనమంతా? ఎందుకు ఈ గుళ్ళు? ఎందుకు ఈ గోపురాలు? ఎందుకు ఈ ఆశ్రమాలు? ఇంతమంది కొంతమందిని మార్చలేకపోతున్నాం. ఈ మార్పు ఎంతవరకు? ఈ మార్పు శ్మశాన వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, అభావ వైరాగ్యం ఎక్కువసేపు ఉండదు. ఈరోజు అనేక మంది అన్ని స్థాయిల్లో ఉన్నవాళ్ళు మాన్యుడు నుంచి సామాన్యుడు వరకు సెక్స్ చట్రంలో విభిన్న పోకడలు పోతున్నారు. రెచ్చగొడుతున్నటువంటి వ్యవస్థ ఒకవైపు, రెచ్చిపోయేటువంటి వయస్సు ఒకవైపు. దీన్ని ఎవరు మార్చాలి? ప్రేమిస్తున్నా అంటుంది ఒకతే, ప్రేమిస్తున్నానంటాడు ఒకడు. ఒక్క సంవత్సరం అంతే, ఆ ప్రేమ బ్రతుకు ఒక్క సంవత్సరం లోపే. మరి మన జాతికి సిగ్గు చచ్చిందా? లజ్జ చచ్చిపోయిందా? ఎద మీద పై ఎద వేసుకొని చెప్తే ఇప్పుడు పిచ్చి నా కొడుకులను చూస్తున్నట్టు చూస్తున్నారు. ఎలా? సంస్కార భారతంలో రాజకీయ వ్యవస్థలోకి ఎప్పుడైతే రంకు ప్రవేశించిందో, యథా రాజా తదా ప్రజ. ఆనాడెప్పుడో ఆయేషాది జరిగితే ఆయేషాని చంపినవాడు, మానభంగం చేసి నీచాతి నీచంగా చంపిన వాటిని ఈరోజు మన సోకాళ్ళు వ్యవస్థలో ఎవ్వడు పట్ట కనీసం వాడిని బయటికి తీసుకురాలేకపోయారు. పిల్ల చచ్చిపోయింది, కనీసం పిల్లని చంపినవాడు ఎవడు, ఎవరు ఆ దుష్ట చతుష్టయమని గగ్గోలు పెట్టి ఏడుస్తున్నటువంటి దినాతి దీనమైనటువంటి ఆ తల్లిదండ్రుల వేదన రోదన ఎవడు తీర్చాలి? ఎప్పుడు పడితే అప్పుడు సిగ్గరితనాన్ని బహిర్గతం చేసుకుంటూ స్కూటీల మీద, ఇది నాగరికత? ఏది నాగరికత? ఉదయం ఒకటితో తిరుగుతూ, సాయంత్రం ఒకటితో తిరుగుతూ, ఉదయం పూట ఒకదాన్ని ప్రేమించి, మధ్యాహ్నం ఒకదాన్ని ప్రేమించి, సాయంత్రం ఒకదాన్ని ప్రేమించి, పబ్బుల్లో నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నటువంటి ఆడ మగల్ని, యువతరాన్ని ఏమనాలి? బ్రహ్మకైనను పుట్టదే రెమ్మ తెగులు. ఏటి చేస్తున్నది మనం? చర్చీలు పెరిగిపోతున్నాయి, గుళ్ళు పెరిగిపోతున్నాయి, మసీదులు పెరిగిపోతున్నాయి. ఒకరికొకరు కొట్టుకు చావటమే తప్ప వ్యవస్థ బాగు కోసం ఒక్కడు కాకపోతే ఒక్కడు కూడా సమాయత్తం కావటం లేదు. పనికి మాలిన పండగలకి, పబ్బాలకి, ఉత్సవాలకి, ఊరేగింపులకి జాతి అలవాటు పడి తనను తను మార్చుకునేటువంటి మార్పుకి ఎక్కడ శ్రీకారం చుట్టే పరిస్థితి లేదు. నేను ఇప్పుకు తిరుగుతా, చూసేవాడికి సిగ్గుండాలి. ఎవడు చూడమన్నాడు? మా ఎదరి ఎవడు చూడమన్నాడు? అరే ఎదను ఎవడు చూడమన్నాడని ప్రశ్నించే ముందు నీ ఎదని బయట వేసుకొని తిరగమని ఎవడు చెప్పాడు నీకు? ఏ సంస్కారం చెప్పింది నీకు? ఏ సభ్యత చెప్పింది నీకు? ఏ మతం చెప్పింది నీకు? ఇది నాగరికత. అదేమంటే అదేమంటే ఏమంటారు? స్వేచ్ఛ, స్వేచ్ఛ. చివరికి బలి అయిపోతున్నది మగవాడు. తొంభై తొమ్మిది శాతం మగవాడు భ్రష్టు పట్టకపోతున్నాడు. ఈరోజు మనం రీల్స్ చూస్తే చిత్ర విచిత్రమైన విన్యాసాలు, అతి భయంకరమైనటువంటి కులుకులు. నిన్నగాక మొన్న హనుమంతు చేసిన వెకిలి చేష్టలు. మరి ఆ రోజు ఆ అమాయకులను షూట్ చేసి హీరోలుగా చలామణయ్యేటువంటి పోలీస్ ఆఫీసర్లు, బక్క చిక్కిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాణాలు ఎంత? నిజ నిర్ధారణ లేదు. అమ్మాయిని పట్టి లాగాడు అంటే ఆ అమ్మాయి సమాజాన్ని రెచ్చగొడుతుంది. ఆకర్షింపబడేది ఆడది, అది ప్రకృతి. ఆకర్షింపబడేవాడు మగాడు, వాడు పురుషుడు. రే, ఒక మామిడి పిందెని ఆకులన్నీ కప్పి కాపాడుకుంటాయి.
ఎక్కడికి పోతున్నాం మనం? ఎందుకు ఈ పూజలు? ఎందుకు ఈ యజ్ఞాలు? ఎందుకు ఈ యాగాలు? ఎందుకు ఈ క్రతువులు? ఎందుకు ఈ మంత్రజపాలు? మానవత్వం కించుక కూడా ఇంచుక కూడా లేనటువంటి అతి భయంకర సమాజంలో ఇవన్నీ ఉత్తి మాయ, ఉత్తి మాయ. నిజైన నిజమైన మగాడుంటే వాడు చెప్పాలి, కూతురుకు చెప్పాలి, కోడలకు చెప్పాలి, వాడి మాట వినే ప్రతి ఆడదానికి చెప్పాలి. ఈరోజు టీషర్ట్లు వేసుకొని కనీసం పైన ఆచ్ఛాదన లేకుండా సనుల సౌందర్యాన్ని బయటకేసి మీరు నిగ్రహ శక్తితో బ్రతకండిరా అంటే బ్రతకడానికి భారతదేశపు పురుషులు అందరూ రాజయోగులు. ఎవడు ఎంతవరకు కంట్రోల్ చేసుకోగలడు? మేము చూపించినా నిగ్రహించుకొని ఉండాలి మగజాతి అనే నిగ్రహించుకోవటానికి వీళ్ళేపట బాల పరిస్థితులు బాగాలే. ఒకటి గుర్తుపెట్టుకోండి, నియంత్రించ నియంత్రించలేనటువంటి యజమాని, నియంత్రించుకోలేని ఆడ మగవారు, యువకులు కానీ యువతులు కానీ, బక్కవారు కానీ బలిసిన వారు కానీ, ఇప్పుడు కన్ను తెరిచి ఎవరికి వారు తమ సిగ్గులను కాపాడుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ వ్యవస్థలో జరిగేటువంటి కామ సమరానికి సైన్యం కాదు కదా, రక్షక భట వ్యవస్థ కాదు కదా, ఎవడు ఏమీ పీకలేడు. ఒక్కడి సత్యం గుర్తుపెట్టుకోండి, మనం మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే, నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడని మనం నమ్ముతుంటే ఖచ్చితంగా ఈ క్షణం నుంచి మన సిగ్గుల్ని మనం కాపాడుకోవాలి. మన బిడ్డల సిగ్గులు కాపాడటానికి తగిన నియంత్రణ చేయాలి.
పైన కోటు వేసుకో, టీషర్ట్లు వేసుకొని అంత బిగుతు బట్టలు వేసుకొని రోడ్ల మీదకి ఎందుకు వెళ్తున్నావు, వెళ్ళకు అని చెప్పగలిగినటువంటి యజమాని, యజమానురాలు ఉన్న రోజు కొంతలో కొంతైనా మార్పు వస్తుంది. ఇప్పుకొని తిరగటమేమో, అడక తినేవాళ్ళు వాళ్ళేనేమో ఈరోజు ఒంటి నిండా బట్టలు వేసుకుంటున్నారు. ఇదేం దరిద్రం? జీను ప్యాంటుకు బొక్కలు పెట్టి అది ఫ్యాషనా? ఏమైపోతున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి.